Kakinada జిల్లా సామర్లకోటలో వైఆర్ఎల్ డిగ్రీ కళాశాల విద్యార్థులతో ముఖాముఖిలో జయప్రకాశ్ నారాయణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ జయప్రకాష్ మాట్లాడుతూ సృష్టిలో ఏ జంతువుకు లేని శరీర ఆకృతి, మేధస్సు మనిషికి మాత్రమే ఉందన్నారు. ఆ మేధస్సును పెంచుకునేందుకు విద్య అవసరమన్నారు. విద్య ద్వారా సంపాదించిన మేధస్సును ధనార్జనకు గాక సమాజానికి మేలు జరిగే విధంగా ఉపయోగించాలన్నారు. దీనికి ముందు డాక్టర్ విజయలక్ష్మి విద్యార్థులతో గడిపి పలు ఆరోగ్య సూచనలు చేశారు. తొలుత డాక్టర్ విజయలక్ష్మి, డాక్టర్ జయప్రకాష్ నారాయణలు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. అలాగే అనంతరం సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలోని శ్రీ వివేకానంద భవనంలో డాక్టర్ జయప్రకాష్ నారాయణ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి పలు విషయాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వైఆర్ఎల్ కళాశాల chairman doctor Manikyam, director Ravichandra, principal Lavanya, correspondent Lakshmirajyam, A O Akula Durgaprasad, Vivekananda సమితి నాయకులు కంటిపూడి గోపాలకృష్ణ, సమితి నాయకులు, కళాశాల అధ్యాపకులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
So visiting our college. So before we take మంది నా లైఫ్ స్టైల్ హెల్తీగా ఉంది అనుకుంటున్నారు? Raise your hands. Okay, hands raise చేసిన వాళ్ళు లేచి నిలబడి మీరు ఏం చేస్తారు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ life style?
Fast junk foods ఏం తీసుకోను.
ఓకే
ఇంట్లో తయారు చేసిన ఫుడ్ మాత్రమే తింటాను.
ఓకే, ఇంకా ఇంకా లైఫ్ స్టైల్ హెల్తీ అంటే ఎన్ని గంటలు నిద్రపోతావు, ఎప్పుడు పడుకుంటావు, ఎప్పుడు లేస్తావు?
Minimum eight hours ma'am.
Okay, ఇంకా?